మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు. ఈరోజు దేవుని వాగ్దానముగా కీర్తనల గ్రంథము తొంభై ఏడవ కీర్తన పదవ వచనం, తన భక్తుల ప్రాణమును ఆయన కాపాడుచున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. మన ప్రభువైన యెహోవా ఈ భూమిని ఏలే రాజుల రాజై ఉన్నాడు. ఈ భూమిని బట్టి అందలి జనులను బట్టి ఆనందించు దేవుడై ఉన్నాడు. అయితే ఎవరైతే ఈ లోక చెడుతనమును అసహ్యించుకుని యెహోవాని ప్రేమిస్తారో వారి ప్రాణమును కాపాడుతానని ప్రభు వాగ్దానం చేస్తా ఉన్నాడు. ఎందుకంటే మన దేవుడైన యెహోవా పరిశుద్ధుడు, ఆయన చెడుతనమును అసహ్యించుకున్నవాడు. అయితే మానవులమైన మనల్ని ఎంతగానో ప్రేమిస్తున్న దేవుడు ఈ లోక చెడుతనములో మనము నశించిపోకూడదని మన పాపం వలన వచ్చు జీతమైన నిత్య మరణము పొందకుండానట్లు తన ప్రాణాన్ని మనకు బదులుగా ధారపోశాడు. ఏదో ఒక పాపానికి, చెడు వ్యసనానికి బానిసై విడుదల పొందాలని ఉన్నా పొందలేకపోతా ఉన్నావా? ప్రాణాన్ని విసిగించే సమస్యలు, హృదయాన్ని కలిచివేసే ఆవేదనలు, భవిష్యత్తును గురించిన భయాలైనా, వర్తమాన కాలపు భారాలైనా, గతాన్ని గురించినటువంటి చింతలైనా, అవి ఏదైనా సరే యేసుక్రీస్తునందు భయభక్తులు నిలపగలిగితే ప్రతి సమస్య నుండి దేవుడు నిన్ను విడిపించగలడు. ఒక యంత్రంలా కాక నిన్ను ఒక స్వేచ్ఛాజీవిగా దేవుడు పుట్టించాడు. ఆ స్వేచ్ఛతో దేవుణ్ణి ఆరాధించాలి, దేవుని చిత్తాన్ని నెరవేర్చాలి. అంతేగాని ఆ స్వేచ్ఛతో ఇష్టానుసారంగా భక్తిహీనులుగా జీవిస్తే ఒకరోజు సిగ్గుపడాల్సి వస్తుంది. కాబట్టి ఇకనైనా చెడుతనాన్ని అసహ్యించుకొని యెహోవాను ప్రేమించడం ప్రారంభించు. కునుకని నిద్రపోని దేవుడు కంటికి రెప్పలా నిన్ను కాపాడుతాడు. నీవే స్థితిలో ఉన్నా, నీవెవరివైనా, నీవెక్కడ ఉన్నా నిన్ను చూచుచున్న దేవుడు నీ ప్రాణాన్ని కాపాడి నెమ్మదిని అనుగ్రహిస్తాడు. అట్టి భాగ్యం మనలో ప్రతి ఒక్కరము పొందుకుందుముగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీ ఘనమైన పరిశుద్ధమైన నామానికి వేలాది వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తా ఉన్నాం. వాక్యమై ఉన్న దేవా, నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడండి. మమ్మల్ని ధైర్యపరిచి బలపరిచి నీ చిత్తం మా పట్ల నెరవేర్చండి. మా పాదాలు ఎట్టి పరిస్థితుల్లో తొట్టిల్లకుండా నీ కృపతో కాపాడండి. భక్తిహీనుల మనోనేత్రాలు తెరిచి భక్తిగల వారిని వారిని మార్చండి. ఈ వాక్యం ప్రతి ఒక్కరి హృదయంలో మీరు ఫలింపచేయండి. నిన్నెరగని వారి ఎడల నీ కృపను ఎడతెగక నిలిపే దేవుడిగా ఉన్నందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం. తండ్రి, నిన్ను ప్రేమిస్తూ భక్తిగా జీవించే వారి ఎడల నీ కృపా కాపుదల ఏ విధంగా ఉంటుందో దానియేలు జీవితంలో మేము చూసాం. సింహబోన్లో వేయబడి ఉన్నప్పుడు నీ దూతల్ని పంపి సింహపు నోళ్లను మూయించారు. ఆ విధంగా ప్రభువా, మా ఎడల నీ కృపా కాపుదల దయచేయండి. నీ దూతల్ని కాపుదలగా ఉంచండి. భక్తిహీనుల చేతిలో నుండి మమ్మల్ని అందరినీ విడిపించండి. నిత్యము నీ యందు భయభక్తులు కలిగి నిన్ను మాత్రమే ఆరాధిస్తూ నీ చిత్తం నెరవేర్చే భాగ్యం మాకందరికీ అనుగ్రహించమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్. May God bless you.